Hi NEET aspirants and students, మనకి MBBS కౌన్సిల్ భాగంగా ఒక update అయితే రావడం జరిగింది ఈరోజు వార్తాపత్రికలో. మరి MBBS కౌన్సిల్పై తర్జన భర్జన అంటే వీళ్ళు ఇంకా ఏమి నిర్ణయానికి రాలేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి టైటిల్ని బట్టి MBBS కౌన్సిల్పై ఇంకా తర్జన భర్జన మరి గవర్నమెంట్ మరి వాడుతున్నారు. న్యాయశాఖ సూచనల మేరకే ముందుకు వాళ్ళు మరి ఆల్రెడీ స్థానికులు మరి మొన్నైతే మరి గో హెడ్ అని మరి మనకు రావటం జరిగింది. మరి అదేవిధంగా 135 మందిని అనుమతిస్తూ మరి సుప్రీంకోర్టు అయితే మరి గైడ్లైన్స్ అయితే వెళ్ళటం జరిగింది. మరి హైకోర్టు తీర్పుకి అనుకూలంగా మరి చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం వరకని మనకు చెప్పడం జరిగింది. అందరికీ తెలుసు ఈ విషయము. మళ్ళీ MBBS కౌన్సిల్పై తర్జన భర్జన, న్యాయశాఖ సూచనల మేరకు ముందుకు, అడ్మిషన్ల ప్రక్రియ జాప్యంపై విద్యార్థులు తల్లిదండ్రుల ఆందోళన. మరి ఆందోళన అయితే ఉంటుంది, ఎవరైనా పేరెంట్స్కి ఆందోళన అయితే ఉంటుంది కదా, అది కామన్. మరి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో MBBS సీట్ల భర్తీపై ముందుకు వెళ్లాల్సిన విషయమే రాష్ట్ర న్యాయశాఖ అధ్యయనం చేస్తుంది. స్థానికతకు సంబంధించి హైకోర్టు మార్గదర్శకాలను అనుసరించాలనే అంశంపై ముడిపడి ఉన్న సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఎలా ముందుకు వెళ్లాలనే విషయంపై కాళోజీ హెల్త్ యూనివర్సిటీ న్యాయశాఖ పరిశీలనకు పంపింది. ఇది మనకి ఈ మేరకు న్యాయశాఖ సూచనల అనంతరము MBBS కౌన్సిల్కు ముందడుగు పడనుంది. అంటే వాళ్ళ యొక్క మరి గవర్నమెంట్ యొక్క లా డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి కొన్ని సూచనలు అయితే చేయాలి. మరి అప్పుడే వాళ్ళు ముందుకు వెళ్తామని మరి కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళు చెప్తాం జరుగుతుంది, హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు చెప్తాం. ఇదే అంశంపై సోమవారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆ శాఖ కార్యదర్శి న్యాయశాఖ అధికారులు సమీక్షించారు. MBBS కౌన్సిలింగ్లో ఇప్పటికే జాప్యం జరిగిన నేపథ్యంలో సాధ్యమైనంత త్వరగా కొలిక్కి తీసుకురావాలని మంత్రి ఆదేశించారు. స్థానికత అంశం కొలిక్కి వస్తే దీనికి ఆధారంగానే కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. MBBS అడ్మిషన్లో ఎట్టి పరిస్థితుల్లో అక్టోబరు 31 లోపు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మరి ఆ సెప్టెంబర్ కదా, అక్టోబర్ 30 అంటే ఇంకా నెల పట్టిద్దా? ఇది ఇప్పుడే నెల అవ్వలేదు, ఇంకా నెల. ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ జాప్యం అయితే అప్పటి వరకు భర్తీ చేసిన సీట్లకు మాత్రం ఇది ఆ విద్యా సంవత్సరానికి అనుమతించే అవకాశం ఉండటంతో కౌన్సిలింగ్ ఆలస్యమైతే సీట్లు మిగిలి విద్యార్థులకు నష్టము జరిగే అవకాశం ఉంది. దీంతో న్యాయపరమైన అంశాలు త్వరగా కొలిక్కి వస్తే ప్రక్రియ ప్రారంభించమని భావిస్తున్నారు. ఇప్పటికే కన్వీనర్ కోటా కింద 17,654 మంది అప్లై చేసుకున్నారు. మేనేజ్మెంట్ కోటా కింద 6,468 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీటితో పాటు సి కేటగిరీ సీట్లు కూడా ఉన్నాయి. తీర్పులోని మార్గదర్శకాల మేరకు MBBS సీట్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారి మెరిట్ జాబితాను మొదటిసారి విడుదల చేయాల్సి ఉంది. అనంతరము 2-3 రోజుల పాటు అభ్యంతరాలను స్వీకరించిన తర్వాత మొదటి రౌండు వెబ్ ఆప్షన్లో అవకాశం ఉంటుంది. మొదటి రౌండ్లో సీట్లు పొందిన వారి అడ్మిషన్ తర్వాత రౌండ్ వెబ్ ఆప్షన్ల అడ్మిషన్లకు అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఆల్ ఇండియా ఇప్పటికే ఆల్ ఇండియా కోటా సీట్ల భర్తీకి 2-3 వెబ్ ఆప్షన్లు అడ్మిషన్ల ప్రక్రియ ముగిసింది. వివిధ రాష్ట్రాల్లో కూడా కౌన్సిలింగ్ ప్రారంభం కాగా అక్టోబర్ 1 నుంచి తరగతుల ప్రారంభానికి నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. వేరే రాష్ట్రాల్లో ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, సెకండ్ ఫేజ్ కూడా జరుగుతుంది. మరి ఆంధ్రాలో అయితే ఆంధ్రప్రదేశ్ వారికి అయితే ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. అంటే వాళ్ళకి సీట్లు వచ్చినా రాకపోయినా కొంతమందికి రాలేదంటున్నారు. కాబట్టి మనకైతే మన తెలంగాణ పిల్లలకి ఒక్క కౌన్సిలింగ్ కూడా మరి ప్రారంభం కాకపోవడం చాలా విచారకరము. మరి చాలా మరి పేరెంట్స్ పరంగా నేను కూడా పేరెంట్స్గా మరి చాలా బాధపడుతున్నాను ఈ విషయంలో. మరి ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారో కానీ మరి ఆల్రెడీ 2-3 రోజులు అన్నారు. వీళ్ళు ఏమంటున్నారు, మరి కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళు మాకు గవర్నమెంట్ నుంచి మాకు ఇంకా గైడ్ లైన్స్ రావాలి, లా డిపార్ట్మెంట్ నుంచి ఇంకా రావాలని వాళ్ళు అంటున్నారు. మరి ఈ కౌన్సిలింగ్ ఎప్పుడు జరిగిద్దో ఏమో మనకు తెలియదు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో MBBS అడ్మిషన్ల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులు తల్లిదండ్రుల్లో రోజు రోజుకు ఆందోళన అవుతుంది. సాధ్యమైన త్వరగా కౌన్సిలింగ్ ప్రారంభం కావాలని ఎదురు చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. నేను కూడా మన ఛానల్ తరఫున ప్రతి ఒక్క పేరెంట్స్కి యొక్క మరి నీట్ స్టూడెంట్స్ కూడా ఇదే విధంగా మరి మనకు కూడా బాధగా ఉంది, కాకపోతే కొంచెం ఓర్పుగా పట్టాలి. ఇంక ఎంత అని ఓర్పు పడతాము? మరి రోజు రోజుకి మనలో ఉన్న పేషెన్స్ కూడా నశిస్తుంది కాబట్టి కొంచెం పట్టాలి, మనం ఏం చేయలేము దీనికి. మరి మనం ఒక common man, we are common mans, మనం కామన్ మ్యాన్, సాధారణమైన వ్యక్తులుగా మనము ఏం చేయలేము. ఇది గవర్నమెంట్తో కూడుకున్న వ్యవహారం కాబట్టి మరి వీళ్ళు ఎందుకు ఎంత తర్జన భర్జన అవుతున్నారో నాకు అర్థం కావటంలా. మరి నాకు అర్థం కాలే. మీకు కూడా మరి మన ఛానల్లో అయితే కామెంట్ చేయండి. మరి తొందరగా మరి ఈ కామెంట్స్ పెడితే ఎక్కువ తొందరగా కౌన్సిలింగ్ పెట్టమని గవర్నమెంట్కి కూడా రీచ్ అవటానికి మరి ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. కామెంట్స్ పెట్టండి. మన యూట్యూబర్స్ మరి అందరూ కొత్త తొందరగా పెడతారు. ఇప్పుడు మనం రీచ్ అవ్వాలంటే సోషల్ మీడియాలో ఎక్కువ కామెంట్స్ పెడితే వీళ్ళు తొందరగా పెడతానికి అవకాశం ఉంది. అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. MBBS కౌన్సిలింగ్పై తర్జన భర్జన ఎందుకు? అసలు మనకు ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది మన తెలంగాణ పిల్లలకి. మరి నీట్ MBBS అసలు ఆల్రెడీ మరి నేషనల్ లెవెల్లోనే ఆ మధ్య మరి ఏది మన మార్క్స్ మరి మాల్ ప్రాక్టీస్ జరిగినట్టు గుర్తించి బీహార్లో మరి అది కేసు అయిపోయి కొన్ని రోజులు సుప్రీంకోర్టులో నలిగింది. మరి మే నెలలో ఎగ్జామినేషన్ అయిపోయింది, మేనో జూన్ అయ్యింటుంది, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. మరి ఆ నెలలో అయిపోతే మరి మే జూన్ కాదు, April May, June, July, August, మరి ఇప్పుడు 5 నెలలు అయిపోతుంది. 5 మంత్స్ మనకు దాదాపు 5 మంత్స్ పిల్లలకి మరి ఖాళీగా ఉండాలంటే కూడా మరి వాళ్ళకి కూడా మరి ఏదన్నా చదువుకుంటే వాళ్ళకి ఆ బోర్ అనేది ఫీల్ అవ్వరు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అటు వేరే కోర్సులకు వెళ్ళలేక ఇటు MBBSలో స్టేట్ మన తెలంగాణ పిల్లలు ఇటు రాక అటు రాక మరి మధ్యలో నలిగిపోతున్నారు. ఇప్పుడైనా సరే గవర్నమెంట్ వారు మన యొక్క వీడియోలు అవన్నీ చూసి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి తొందరగా కౌన్సిలింగ్ ప్రారంభిస్తే మంచిదని మన ఛానల్ తరపున నేను గవర్నమెంట్ వారిని కోరుతున్నాను. మరి అదేవిధంగా మరి పేరెంట్స్ అయిన వాళ్ళకి కూడా ఆందోళన ఉంటుంది. అది న్యాచురల్గా వచ్చే ఆందోళన. ప్రతి ఒక్కరికి లేట్ అయింది అనుకో, ఒక బస్సు రావడం లేట్ అయితే మనం ఎంత ఆందోళన పడతాం, ఇంకా బస్సు రాలేదా, ఇంకా ఏంది, మనం ఇక్కడ ఒక ట్రైన్ రావాలి, ఒక ఫ్లైట్కి వెళ్ళాలంటే ఆటో, మరి ఇట్లా లేట్ అయితే ఆందోళన పడతాం, అది సహజం. కానీ ఇక్కడ లైఫే లేట్ అయిపోతుంది ప్రతి ఒక్క పిల్లలకి. మన లైఫ్లో కూడా మరి ఇలా లేట్ అవటం అనేది మరి ఇన్ని నెలలు లేట్ అవటం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కానీ మనం దీన్ని డిస్కస్ చేయడానికే చాలా బాధగా ఉంది. నాకైతే మాత్రం రోజు వీడియోలు పెడతాము, రేపు రావటం, పిల్లలకి కూడా నేను కూడా ఏం చెప్పలేకపోతాను ఒక్కొక్కసారి. 2-3 రోజుల్లోని మనకి సండే వార్తా కథనం రావటం జరిగింది, 2-3 రోజుల్లో పెడతారని మరి మరి వీడియో చేయటం జరిగింది. మరి మన యొక్క ఛానల్లో కూడా మరి స్టూడెంట్స్ చాలా కామెంట్ చేస్తారు, పిల్లలు కూడా సార్ 2-3 రోజుల్లో అన్నారు ఇంకెప్పుడు ఎప్పుడు అని కొంతమంది కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి దానికి ఏ విధమైన కామెంట్స్ పెట్టాలో నాకైతే అర్థం కావటం లేదు. ఇంకా వీళ్ళు ఇంకా ముందుకు వస్తే బెటర్ అని తొందరగా మరి మన తెలంగాణ గవర్నమెంట్ వారు మరి పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తొందరగా వీళ్ళు కౌన్సిలింగు ప్రారంభిస్తే మంచిదని నేను అభిప్రాయపడుతున్నాను. మరి అది ఏమన్నా ఉంటే మరి తర్వాత చూసుకోవచ్చు, కానీ ఉన్న వాళ్ళ వరకైనా మరి కౌన్సిలింగ్తో ముందుకెళ్ళి తర్వాత ఏమైనా కోర్టు గైడ్ లైన్స్ వచ్చినా మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని దానికి ఏదైనా ప్రత్యామ్నాయం ఆలోచించమని నేనైతే మన ఛానల్ తరఫున కోరుచున్నాను. మరి మీరు హెల్ప్ చేయండి పిల్లలందరికీ. మరి గవర్నమెంట్ వారు కూడా హెల్ప్ చేసి మరి యొక్క ఆఫీసర్స్ అధికారులు కానీ మరి మంత్రులు కానీ హెల్ప్ చేసి మరి వాళ్ళకి హెల్ప్ చేయమని కోరుతున్నాను మన ఛానల్ తరఫున. మరి అదేవిధంగా మరి పేరెంట్స్ కూడా మరి ఇంతవరకు వచ్చింది కాబట్టి కొద్దిగా ఓపిక పట్టండి, మీరు కూడా ఓపిక పట్టండి. మరి విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా నా యొక్క రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ మరి కొంచెం ఓపిక పట్టమని మన ఛానల్ ద్వారా మరి ఇన్ఫామ్ చేస్తూ మరి మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.